స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం. భూభారతి చట్టం ఇది రైతన్నలకు చుట్టం తెచ్చింది తెలంగాణ ప్రజ చేస్తా ఉన్నాం. అలాగే గౌరవ పెద్ద శ్రీ లక్ష్మణ్ యాదవ్, గౌరవ సీఎం నరసింహారెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్, నగర్ పట్టణ ఎక్స్ కౌన్సిలర్ తండ్రి, జిల్లా అదనపు కలెక్టర్ లోకల్ బాడీ వారు కూడా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.
ఇప్పుడు మన అధికారులు చెప్పిండ్రు, కలెక్టర్ గారు చెప్పిండ్రు. ముఖ్యంగా నేను రెండు మూడు విషయాలు చెప్తాను. గతంలో ధరణి చట్టం వచ్చిన తర్వాత మనందరికీ కూడా తిప్పలయ్యింది. అయిందా? మాకు ధరణి చట్టంతో ఇబ్బంది అయింది అన్న వాళ్ళు చేతులు లేపుర్రి. ఈ ఇబ్బందులు ఉన్నాయని గుర్తించి ప్రభుత్వం రాగానే మేము ఏం చేసినామంటే ఒక కమిటీ వేసినాం, వ్యవసాయ కమిషన్ వేసినాం. తర్వాత రెవెన్యూ చట్టాలను నిష్ణాతులైన వారిని పిలిపించి మాట్లాడినాం. వేరే రాష్ట్రాలకు మన ప్రతినిధి బృందాలను పంపించినాం, మంత్రులను పంపించినాం, అధికారులను పంపించినాం. గతంలో తప్పులు జరిగినాయి కాబట్టి ఆ తప్పులన్నీ సవరిస్తూ మళ్ళీ భవిష్యత్తులో మన రైతాంగానికి కానీ భూమి హక్కుదారులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక సమగ్రమైన చట్టాన్ని కలకాలం ఉండేటట్టుగా, ప్రజలకు ఉపయోగపడేటట్టుగా తయారు చేయాలన్న సంకల్పంతో దాదాపుగా పద్నాలుగు నెలలు శ్రమించి మీకు ఒక్క విషయం చెప్పదలుచుకున్న, ఇక్కడ మహిళలు ఉన్నారు, కుటుంబాన్ని నడిపే తల్లులు ఉన్నారు, రైతులు ఉన్నారు, ధాన్యాన్ని పండించే కర్షకులు. ఒక చెడు పని చేయాలంటే ఐదు నిమిషాలు.
ఒక తులో పని చేయాలంటే రెండు సెకండ్లు చాలు, కానీ ఒక మంచి పని చేయాలంటే ఎంతో కష్టం. పద్నాలుగు నెలలు శ్రమిస్తే అప్పుడు పది నిమిషాల్లో చేసిన తురువ పని ఆ ధరణి చట్టాన్ని తీసి ఇప్పుడు మంచి పని భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి రైతులకు ప్రజలకు మేలు జరిపే కార్యక్రమం చేస్తాం. అందుకే ఇది ఎప్పుడు కూడా అన్వయించుకోండి. ఎవరైనా మన గ్రామాల్లో కానీ ఎవరైనా చెడు చేయాలంటే ఒక్కడు చాలు, ఒక సభను భగ్నం చేయాలంటే ఒక్కడు చాలు. కానీ అదే ఒక సభను నిర్వహణ చేసుకోవాలంటే పది మంది యాభై మంది కలిస్తే ఆ సభ నిర్వహణ జరుగుతుంది. గ్రామాల్లో ఒక మంచి పని చేయాలంటే అందరి అభిప్రాయం తీసుకోవాలి, అప్పుడే ఆ మంచి పని ముందరికి పోతుంది. అట్లా తయారైంది సమాజం. కానీ చెడు పని చేయడానికి ఒక్కటి చాలు. ఊరందరికీ లైట్ ఇచ్చే హైమాస్ లైట్ ఉంటే ఒక్కడు తిక్కోడు వచ్చి రాయి ఎక్కితే హైమాస్ లైట్ పోతుంది, అంధకారంలో గ్రామం వస్తుంది. కానీ అదే ఆ హైమాస్ లైట్ వేసుకోవాలంటే గ్రామాల్లో పది మంది రావాలి, వచ్చి ఎమ్మెల్యేకు ప్రజాప్రతినిధికో చెప్పాలి, వాళ్ళు అధికారుల దగ్గరికి పోవాలి, శాంక్షన్ చేయించుకోవాలి, దానికి డబ్బులు పెట్టాలి, కాంట్రాక్టర్ పెట్టాలి, ఆయన గ్రామం పోవాలి, దాన్ని దిమ్మెలు వాతాలి, తర్వాత పోలు పెట్టాలి, లైట్ పెట్టాలి, ఇంత పని అవుతుంది. ఆ పెట్టిన ఐదు నిమిషాలకే ఎవడన్నా వచ్చి కొడితే అది మళ్ళా పోతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రాజకీయాలన్నీ పక్కన పెడదాం, మంచి పనులు చేస్తా ఉంటే మనం స్వాగతం పలుకుదాం. ఈరోజు ఖచ్చితంగా భూభారతి ఒక మంచి పని, దీని అందరం స్వాగతం పలుకుదాం. భూభారతిలో ఉన్న ఆ చట్టాల్లో ఉన్న అన్ని మనకు ఉపయోగపడేటివి. ఎందుకు ఉపయోగం అని నేను చెప్పేదంటే, గతంలో పాస్ పుస్తకాల్లో ఏదైనా పేరు తప్పు పడ్డది, రాములయ్య బదులు రాములమ్మ అని పడ్డది, ఇక దాన్ని మార్చుకోవడానికి నానా తిప్పలు పడేటోళ్ళు. అట్లనే మీ ఎక్స్టెంట్ విస్తీర్ణం తగ్గింది, రెండు ఎకరాలు ఉన్నది ఎకరం ఎకరం పది గుంటలు వచ్చిందో, ఇరవై గుంటలు వచ్చిందో, ముప్పై గుంటలు వచ్చిందో, దాన్ని సరి చేసుకోవడానికి నానా తిప్పలు. దానికి సరి చేసుకునే అధికారం తహసీల్దార్ దగ్గర, ఎంఆర్ఓ దగ్గర లేకుండే ఆ పై అధికారి దగ్గరికి పోవాలి, లేదు కోర్టుకు పోవాలి. అదే కలెక్టర్ గారు చెప్పింది. కానీ ఇప్పుడు మన భూభారతి చట్టంలో ఏ చిన్న ఇబ్బంది ఉన్నా సరే, మీ విస్తీర్ణంలో కానీ, పేరులో కానీ, వారసత్వంలో కానీ ఇబ్బంది ఉంటే అది ఎంఆర్ఓ స్థాయి ఆఫీసర్ నుంచి దాన్ని సరి చేసుకోవచ్చు. కొన్నింటికి ఆర్టీఓ గారి దగ్గర సరి చేసుకోవచ్చు, ఇంకా కొన్ని వాటికి కలెక్టర్ గారి దగ్గర సరి చేసుకోవచ్చు. అంటే మీకు మన జిల్లా దాటి, మన మండలం దాటి, మన జిల్లా దాటి హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు, కోర్టులకు పోవాల్సిన అవసరం తొంభై శాతం కేసులలో మీకు ఉండదు. ఇది భూభారతి చట్టంలో ఉన్న మంచి. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆహ్వానించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అలాగే గతంలో గ్రామకంఠం భూముల మీద ఒక పెద్ద సమస్య. ఆ గ్రామానికి సంబంధించిన భూముల్లో చాలా మంది పేదలు ఇల్లు కూడా కట్టుకున్నారు, కానీ వాళ్ళకి కాగితాలు లేవు. ఎవరు సర్పంచ్ అయితే రాజకీయంగా పలుకుబడి ఉంటే వాళ్ళని బెదిరించడం స్టార్ట్ చేసేది, ఏ నీ కాగితం లేదు నేను తీసేస్తా అని. ఇట్లా ప్రతి గ్రామంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలోకి వచ్చినాయి. కానీ ఆ ఇల్లు కట్టుకున్నది ఎవరు? పెద్ద పెద్ద నాయకులు, పటేళ్లు, వందల ఎకరాల భూస్వాములు కట్టుకోరు. కూలీ నాలి చేసే జనాలు, ఆ కుటుంబాలు, నిల్వ నీడలేని కుటుంబాలు ఏదో యాభై గజాలు వంద గజాల్లో ఆ ఇండ్లు కట్టుకుంటారు. వాళ్లకు కూడా ఇప్పుడు భూభారతిలో వాళ్లకు కాగితాలు ఇచ్చే కార్యక్రమం, పట్టాలు ఇచ్చే కార్యక్రమం దీంట్లో వెసులుబాటు ఉంది. కొన్ని లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాలకు ఈ భూభారతి ద్వారా లాభం జరగబోతా ఉంది. వాళ్లకు హక్కు పత్రం రాబోతా ఉంది. దాంతో వాళ్ళు భవిష్యత్తులో బ్యాంకు లోన్ తీసుకుంటారా, ఇంకేదైనా అమ్ముకుంటారా, లేదా ఇంకేమైనా చేసుకుంటారా, వాళ్ళకు ఆ వెసులుబాటు వస్తుంది. కాబట్టి నేను ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులకు, ప్రజా సంఘాల్లో ఉన్న వాళ్లకు ఈ అవగాహన కార్యక్రమాన్ని ఆ బస్తీలలో, గ్రామాలలో, వాడలలో విస్తృతంగా మీ బాధ్యతగా ప్రచారం చేయాలని చెప్పి ప్రభుత్వం తరఫున, మా తరఫున మేము మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే గతంలో పంచాయతీ ఉంటుండే, గట్టు పంచాయతీ. ఎవరు హైదరాబాద్లో కూలీకి బొంబాయికో దుబాయ్కో పోతారు, లేదా పూణే నగరంలో పోతారు. ఈ పక్కనున్న రైతు మెల్లగా మెల్లగా నాగల్ని ఒక్కొక్క పంట కూర ఒక రెండు ఇంచులు, రెండు ఫీట్లు, నాలుగు ఫీట్లు అవతలకి తీసుకొని ఓ నాలుగైదు సంవత్సరాల తర్వాత ఇదంతా నాదే, నేనే దున్నుతున్నా అంటాడు. రికార్డ్ లేదు, మ్యాప్ లేదు, కేవలం పాస్బుక్లలో సర్వే నెంబర్ ఉంటుంది, ఎక్స్టెంట్ ఉంటుంది, కానీ ఎక్కడ ఉంటుంది, ఏముంటది, ఎటువైపు వెళ్తుంది అనేది ఉండదు. కానీ ఇక్కడ ఈసారి మాత్రం మ్యాప్ తో సహా మన పాస్బుక్లలో దాన్ని ఎక్కిస్తారు, అంతే కదా. మ్యాప్ తో సహా మనకు వస్తుంది. కాబట్టి మీరు పది సంవత్సరాలు ఊరిడిచి దేనికైనా పోయినా, చదువుకో ఉద్యోగానికో లేక పనులు చేసుకోవడానికి పోయినా మళ్ళీ వస్తే మీ కాగితం మీకు ఉంటది. వేరే వాళ్ళు ఎవరైనా దానికి అటు ఇటు జరిగినా కూడా ఈ కాగితం ద్వారా మళ్ళా సరి చేసుకునే వ్యవస్థ ఈ రోజు ఈ భూభారతి చట్టం ద్వారా ఇస్తా ఉన్నాం. అందుకే ఇది ఆషామాషి వ్యవస్థ కాదు, చాలా కూలంకషంగా అధ్యయనం చేసి ఎన్నో సలహాలు సూచనలు తీసుకొని ఈ రోజు ఈ వ్యవస్థను మనం మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాం. ఇంతకుముందు చెప్పినట్టు పాలకుండలో ఒక చుక్క విషం వేస్తే మొత్తం పాలు ఖరాబ్ అవుతుంది. కానీ ఆ విషమైన పాలు మళ్ళీ తీయడం సాధ్యమవుతుందా? కాదు. అందుకే మంచి పని చేయడం చాలా కష్టం, కానీ ఒక చుక్క వేసి దాన్ని పాడు చేయడం అనేది చాలా ఈజీ. ఈ తేడాను మీరు అర్థం చేసుకోవాలి. గతంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా సరిచేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. గతంలో జరిగిన మంచి పనులను ఇక్కడ కూడా కొనసాగించి దాన్ని ఇంకా అభివృద్ధి చేసి దాన్ని ఇంకా పెంపొందించే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది.
ఇక్కడ మహిళలు వచ్చిండ్రు చాలా మంది, వాళ్ళ పేర్ల మీద కాగితాలు ఉంటాయి, పట్టా పాస్బుక్లు వస్తాయి, కానీ వాళ్ళకు పెద్దగా వ్యవసాయం మీద అవగాహన లేకపోవచ్చు. భవిష్యత్తులో అన్ని పథకాలు కూడా మహిళల పేర్ల వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నా సూచన ఏంటంటే, ఒకవేళ మీ కుటుంబంలో మహిళల పేరు మీద భూమి లేకుంటే ఖచ్చితంగా ఆ మహిళలు వాళ్ళ పేరు మీద కూడా కొంత భూమి పట్టా చేయించుకోవాలి అని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు ఇచ్చే పథకాలకు మీరు కూడా అర్హత ఉంటది కాబట్టి మీ కుటుంబాలకు అది ఉపయోగపడుతుంది. దాన్ని ఈ వెసులుబాటు మీరు తీసుకోవాలి. ఇప్పుడు మనకున్న భూభారతి చట్టంతో రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ముటేషన్ చేసుకోవడం కానీ, వారసత్వంగా వచ్చే పేర్లను ఎక్కించుకోవడం కానీ, కుటుంబ పెద్ద మరణిస్తే వారసులకు ఆ భూమిని పట్టా చేయడం కానీ చాలా సులువైపోయింది. గతంలో లాగా మీరు కార్యాలయాల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. చాలా చక్కగా మీరు అప్లికేషన్ చేసుకొని ఆ తర్వాత ముప్పై రోజులకు ఇట్లా అధికారం చేయకుంటే ఆటోమేటిక్గా అది ముటేషన్ అవుతుంది. కాబట్టి ఇన్ని వెసులుబాట్లు మేము తీసుకొస్తా ఉన్నాం. దీన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున రైతులు తరలొచ్చిండ్రు, మా రైతన్నల కోసమే ఈ ప్రభుత్వం ఉంది. గతంలో సన్న ఓట్లు పండించండి అని చెప్తే కొంతమంది ఎగతాళి చేసిండ్రు. ఏం చేసుకుంటారు సన్న ఓట్లు తీసి, ఈల్డ్ తక్కువ వస్తుంది, రైస్ మిల్లర్లు కొనరు, వ్యాపారస్తులు కొనరు అని చెప్పి. కానీ ఏమైంది, ఈరోజు ఒక మంచి పని చేసినాం కాబట్టి ఈరోజు పోయినసారి అరవై ఆరు శాతం రైతులు సన్న రకాలు పండిస్తే ఈ రోజు దాదాపుగా తొంభై శాతం పై చిలుకు రైతులు సన్న రకాలు పండిస్తా ఉన్నారు. పోయినసారి సన్న ఓట్లు పండించిన రైతులందరికీ కూడా బోనస్ వచ్చింది. కానీ కొంతమంది మాకు రాలేదు మాకు రాలేదు అని ఒకరిద్దరు లొల్లి పెడతా ఉన్నారు. చాలా మంది రైతులు ప్రభుత్వాల మీద నమ్మకం లేక గత ప్రభుత్వం లాగానే మాట చెప్తారు మాట తప్పుతారు అని అనుకొని మార్కెట్లో మిల్లర్లకు కావచ్చు, బయట రాష్ట్రాల నుంచి వచ్చే ట్రేడర్లకు వడ్లు అమ్ముకున్నారు. కానీ బోనస్ వచ్చి ఐదు వందల రూపాయలు వస్తే చాలా మందికి రైతులకు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల రూపాయలు వాళ్ళకు అదనంగా వాళ్ళ అకౌంట్లలో పడ్డ తీరు చూసి ఈసారి తొంభై శాతం రైతులు ఈరోజు సన్న వడ్లను పండిస్తా ఉన్నారు. ఇది మంచి పని చేస్తే వచ్చే ఫలితం ఏందనేది ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా తెలిసింది. అలాగే రేషన్ షాపులలో మా కలెక్టర్ గారు చెప్పింది ఇంతకుముందు, రేషన్ షాపులో సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. గతంలో ఏ రోజు కూడా ఈ కార్యక్రమం జరగలే, ఇటువంటి ఆలోచన ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో, మన పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక మంచి ఆలోచన చేసి రైతులను ప్రోత్సహించి బోనస్ ఇప్పించి రైతుల ఆలోచన విధానాన్ని మార్చి సన్న వడ్లను పండించి అవి ప్రొక్యూర్మెంట్ చేసుకొని దాన్ని ఇప్పుడు మిల్లింగ్ చేసి రైతుల రేషన్ షాపులలో ప్రతి పేద కుటుంబానికి కూడా సన్న బియ్యం ఇచ్చి వాళ్ళు కమ్మగా వండుకునే ఒక వ్యవస్థను మేము ప్రవేశపెట్టినామంటే ఇది మంచి పనిగా మీరు అందరూ కూడా భావించాలి. ఇటువంటి మంచి పనులు చేస్తున్న ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలి. ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు ఈడ ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చిన మూడవ రోజే ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం పెట్టి మా అక్కలు చెల్లెళ్ళు ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోవాలనుకున్నా అన్నను గాని, భర్త భర్తను గాని, తండ్రిని గాని, మామను గాని ఒక్క రూపాయి అడగకుండా వారి ఇష్టం వచ్చిన దగ్గరికి వారు పోయే ఒక వెసులుబాటును మా అక్కలకు చెల్లెళ్లకు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. మరి గతంలో ఎందుకు ప్రభుత్వాలు ఈ ఆలోచన చేయలే? మహిళలను ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు తప్ప వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ బావును ఏ రోజు కూడా వాళ్ళు కాంక్షించలేదు, ఆలోచన చేయలే. మేము చేస్తున్నాం. ఈ రోజు సంవత్సరంన్నర అయింది. ఎంతో మంది ఆడపిల్లలు ఈ రోజు బస్సులలో దూర ప్రాంతానికి పోయి చదువుకుంటున్నారు, పాలిటెక్నిక్ విద్య చేస్తున్నారు, ఇంజనీరింగ్ విద్య చేస్తున్నారు, డిగ్రీ పీజీలు కూడా ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మా చెల్లెళ్ళు ధైర్యంగా ఆర్టీసీ బస్సులలో వచ్చి పెద్ద పెద్ద పట్టణాలకు వచ్చి మంచి మంచి చదువులు చదువుతున్నారు అంటే దానికి కారణం మేము చేస్తున్న మంచి ఆలోచన. దానికి ప్రతిరూపమే ఈ రోజు వేల మంది, లక్షల మంది మా ఆడబిడ్డలు చదువు కోసం ఇల్లు బయటికి వచ్చి వాళ్ళ కుటుంబం సపోర్ట్ తోటి ముందుకు సాగుతా ఉన్నారు. ఎంతో మంది ఇక్కడ మైనార్టీ సోదరిమణులు ఉన్నారు. ఆ కుటుంబాల్లో ఒక్కొక్కసారి బయటికి పంపాలి ఆడపిల్లను అంటే కొద్దిగా భయపడే పరిస్థితి ఆ రోజు ఉండే. కానీ ఈ రోజు ఆర్టీసీ బస్సులలో మహిళల ఉచిత ప్రయాణం తోటి బస్సులన్నీ కూడా అరవై డెబ్బై శాతం మహిళలే ఉండడంతో ఆ కుటుంబాల వాళ్ళు కూడా మా బిడ్డ భద్రంగా ఉంటది, బస్సులో దూర ప్రాంతం పోయినా కూడా చుట్టుముట్ట అంతా మహిళలే ఉంటారు, పోకిరి వెధవలు రారు దగ్గరికి అని చెప్పి ఒక ధైర్యంతో మన పిల్లల్ని దూర ప్రాంతానికి పెద్ద చదువులకు పంపిస్తున్నాం. మహబూబ్ నగర్ బస్ స్టాండ్ కు పోతాం అప్పుడప్పుడు, మాకు సంతోషం అవుతుంది, కడుపు నిండుతుంది. ఎక్కడ చూసినా అమ్మాయిలు పుస్తకాలు పట్టుకొని అక్కడ బస్ స్టాండ్ లా కూర్చుంటారు. ఒకరు నారాయణపేట నుంచి వస్తారు, ఒకరు వనపర్తి నుంచి వస్తారు, ఒకరు హైదరాబాద్ పోతుంటారు, ఒకరు రాయచూరు పోతుంటారు. ఎందుకు ఈ మార్పు ఎందుకు వచ్చింది? ఈ మార్పు ఈ ప్రభుత్వం తెచ్చింది. రైతుల కష్టాలను అర్థం చేసుకుంది, మహిళల కష్టాలను అర్థం చేసుకుంది, ఆఖరికి రైతు కూలీల కష్టాలను కూడా అర్థం చేసుకుంది. ఇట్లా సమాజంలో కష్టపడుతున్న ప్రతి ఒక్క వర్గానికి వాళ్ళకు ఏమి ఇస్తే వాళ్ళ కుటుంబం బాగుపడతాయి, వాళ్ళు నిటారుగా ఆత్మ గౌరవంతో నిలబడతారు అన్న ఆలోచన చేసి దాన్ని ఒక్కొక్కటిగా అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని కొన్ని వాగ్దానాలు పూర్తిగా కాకపోవచ్చు, దాన్ని కూడా మేము నిజాయితీగా చెప్తా ఉన్నాం. పది సంవత్సరాలు వాళ్ళు చేసిన వాగ్దానాలు ఎన్ని తీర్చారు గతంలో ఉన్న ప్రభుత్వాలు, ఈ రోజు మేము ఇస్తున్నవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తా ఉన్నాం.
అరవై ఐదు వేల రూపాయలు వడ్డీ కడతా ఉన్నాం గతంలో చేసిన పాపాలకు పరిహారంగా. అంటే నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు మనం కడుతున్న పన్నుల్లో నుంచి వడ్డీ కడతా ఉన్నాం. ఈ పాపం ఎవరిది అంటే పోయిన ప్రభుత్వాలది. అయినా సరే మన ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమంలో ఎటువంటి లోటుపాటు లేకుండా అందరినీ కూడా హక్కున చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. రుణమాఫీ ఇస్తే ఒక గ్రామంలో మూడు వందల తొంభై మంది రైతులకు రెండు లక్షల దాకా రుణ విముక్తులు అయిపోయిండ్రు. ఆ కుటుంబాలు రుణ విముక్తులు అయిపోయినాయి. కేవలం పది మందికి రుణాలు రాలే. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించాలని నేను చెప్తా ఉన్నా. మూడు వందల తొంభైకి పది మంది కుటుంబాలకు రుణమాఫీ రాకుంటే ఆ పది కుటుంబాలనే ఎగేస్తారు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు. ఏ మీటింగ్ పెట్టినా ఆ పది మంది వచ్చి నాకు రుణం రాలే, మాకు రుణం రాలే అంటారు. కానీ వాళ్ళకి ఎందుకు రుణం రాలేదు అని చెప్పి ఒకసారి కూడా వాళ్ళు పోయి అడగరు. ఎందుకంటే వాళ్ళకు టెక్నికల్ రీజన్స్ ఉంటాయి. వాళ్ళ అకౌంట్ తప్పు ఉండొచ్చు, ఆధార్ కార్డు తప్పు ఉండొచ్చు, లేదు రెండు లక్షల పైన ఉండొచ్చు, ఇట్లా రకరకాల కారణాలతో ఆ పది మందికి రాకపోవచ్చు. కానీ మూడు వందల ఎనభై మంది రుణం తీసుకున్న వ్యక్తులు కూడా మౌనంగా ఉంటే ప్రభుత్వం మంచి పని చేయడానికి వాళ్ళకు ప్రోత్సాహం ఉండదు. మీరు బయటికి రావాలి, ఎందుకు రాలేదు, మాకు వచ్చింది రుణమాఫీ, మీకు రాకుంటే పోయి అడుక్కోండి, కానీ మీ సభలను డిస్టర్బ్ చేయొద్దు, లేకుంటే పక్కదారి పట్టించొద్దు అని చెప్పి మీరందరూ కూడా గట్టిగా మాట్లాడిన రోజు ప్రభుత్వం ఇంకా మంచి మంచి పథకాలు మీకోసం ఆలోచన చేస్తుంది. ఒక సామెత ఉంది, మా అక్క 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 చెల్లెళ్ళకు అన్నదమ్ములకు తెలుసు. ఓ ముసలి అత్త ఉంది, ఇద్దరు కోడళ్ళు ఆమెకు, పెద్ద కోడలు చిన్న కోడలు. చిన్న కోడలు పోతే మంచిదే, బుద్ధిమంతురాలే, రోజు అత్తకు వండి పెట్టి చేసేది, మంచిగా చూసుకునేది. పెద్ద ఆమె మాత్రం నాకెందుకు, నేనెందుకు చేయాలి, నేను నా మొగుడు పెట్టుకుంటా, పిల్లలకు పెట్టుకుంటా అని చెప్పి బింకం వేసుకొని కూర్చునేది. ఓ రోజు చిన్న కోడలు యాసకు వచ్చి ఎప్పుడు నేనే చేయాలని చెప్పి ఒక రెండు రోజులు చేయకుండా కూర్చుందామని చెప్పి కూర్చున్నది. అప్పుడు పెద్ద అత్త ఏమంటది, పెట్టనమ్మా పెట్టనే పెట్టకపాయే, పెట్టే ఈ తిక్క ఎందుకు పెడతలేదు నాకు ఈ దరిద్రంది అని చెప్పి తిడితే. అప్పుడు ఏమైతుంది, ఆ చిన్న ఆమె కూడా నాకెందుకు వచ్చిన బాధ, నేను ఇన్ని రోజులు సేవ చేస్తే నాకు గుర్తింపు లేదు అని చెప్పి నేను చేయనే చేయకు అని చెప్పి ఈమె కూడా భీష్మించుకొని కూర్చుంటది. అప్పుడు ఎవరికి మాడింది, అత్తకేం మాడింది. గట్లనే అయింది ఈ రోజు మన కొన్ని గ్రామాలల్లా. ఇంత మంచిగా పెడతా ఉన్నాం మేము, అన్ని రకాలుగా మీకు సదుపాయాలు కల్పిస్తా ఉన్నాం, మీ పాఠశాలలు బాగు చేస్తున్నాం, మీ పిల్లలకు చదువు చెప్తున్నాం, హాస్టల్లో పిల్లలకు మంచి భోజనం పెడుతున్నాం, వాళ్ళ స్కాలర్షిప్లు ఇస్తా ఉన్నాం, వాళ్ళకు టీచర్లను పంపిస్తా ఉన్నాం, గ్రామాలలో రోడ్లు వేస్తా ఉన్నాం, మంచినీటి వ్యవస్థ చేస్తా ఉన్నాం, రైతులకు రుణమాఫీ చేస్తా ఉన్నాం, భరోసా ఇస్తా ఉన్నాం, వడ్లకు బోనస్ ఇస్తా ఉన్నాం. ఇప్పుడు భూభారతి లాంటి మంచి చట్టాన్ని తీసుకొచ్చి మీకు మేలు కలిగేలాగా చేస్తా ఉన్నాం. అటువంటప్పుడు మీరు కూడా ఆలోచన చేయాలి. పిల్లగాడు పుట్టంగానే వాళ్ళకి పెళ్లి చేయం కదా, పిల్లగాడు పెరగాలి, చదవాలి, ప్రయోజకుడు కావాలి, అప్పుడు ఎవరైనా పిల్లనిస్తారు. అందుకే ఇక్కడ కూడా ప్రభుత్వం వచ్చింది, పదిహేను నెలలు అయింది, ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా ఇస్తా అంటే మీరు పది పది సార్లు గుర్తిండ్రు. పోయినసారి వచ్చినాయా? ఎవరికి వచ్చినాయి దీంట్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు? చేతులు లేపురి, ఇద్దరికో ముగ్గురికో వచ్చినాయి. చాలా మంది లేవు లేవు అంటున్నారు. కానీ ఇప్పుడు పది సంవత్సరాలలో వాళ్ళు పదిహేను వందల ఇండ్లు ఇయ్యలేదు. కానీ ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరమే మన మహబూబ్ నగర్లో మేము మూడు వేల ఐదు ఇండ్లు శాంక్షన్ చేయిస్తున్నాము. కొన్ని ముగ్గులు పోస్తున్నారు, కొన్ని వస్తాయి. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇస్తాం, ఆ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇస్తాం. కాబట్టి గత సంవత్సరం ఏం వాళ్ళు ఏం చేసిర్రు, మేమేం చేస్తున్నాం అని చెప్పి మీరు ఆలోచన చేయాలి. పని చేయని కంటే ఎక్కువ లొల్లిపెట్టే శక్తి భగవంతుడు ఇస్తాడు. ఎందుకంటే మన శక్తియుక్తులన్నీ లొల్లిపెట్టడానికనే ఉపయోగిస్తారు. పని చేసే వాళ్ళు ఏం చేస్తారు? పని మీద దృష్టి పెడతారు, ఆ శక్తి అంతా పని మీద ఉంటుంది. మీ గ్రామాల రచ్చబండ కాడ ఎవరు కూర్చుంటారు? పొద్దుస్తమానం చెప్పుర్రి. పొద్దునే నాలుగు గంటలకు రైతు లేస్తాడు, పొలం పనికి వేసుకుంటాడు, తువాల భుజాన్ని వేసుకుంటాడు, నాగలు కట్టుకుంటాడు, పోతాడు. కూలీనాలి చేసేవాడు పొద్దున్నే వంట వండుకుంటాడు, సర్ది కట్టుకుంటాడు, పోయి ఆ కూలీ ఏడ దొరుకుతుంది అని చెప్పి మహబూబ్ నగర్కో ఇంకెక్కడికో పోతాడు. చదువుకునే పిల్లగాడు ఏం చేస్తాడు? పొద్దున్నే యూనిఫామ్ వేసుకుంటాడు, అమ్మ టిఫిన్ కడితే టిఫిన్ తీసుకుంటాడు, స్కూల్ దగ్గర పోయి చదువుకుంటాడు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ తొమ్మిది గంటలకు లేస్తారు, పోయి ఆ ఉద్యోగాల్లో పడతారు. ఏ పని చేయకుండా, ఏ పని చేత కాకుండా బేవాసుగా తిరిగేటోళ్ళు ఒక పది మంది ఏం చేస్తారు? రచ్చబండ కాడ కూర్చొని వాడిని వీడిని గెలుకుతారు, అంతేనా? మరి ఆ పది మందితో ఏమైనా ఉపయోగం వస్తుందా మీకు? వాళ్ళ మాటలలో వాడి మీరు చెడిపోతారు. అందుకే గట్ల ఎవరైనా కూర్చొని ఏమైనా తిక్క తిక్క మాట్లాడుతుంటే ఏం చేయొద్దు, వాళ్ళకు చెవులు మూసుకొని అక్కడికి వెళ్ళి పక్కకు పోయి మీ పని మీరు చేసుకోండి. మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి అధికారులు మన జిల్లాలో ఉన్నారు. మీ అన్ని కష్ట సుఖాలు తెలుసుకొని మీకు వీలైనంతగా సహాయం చేయడానికే మేమందరం ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. కాబట్టి వీటన్నిటిని మీరు జాగ్రత్తగా గమనించి మంచి ఏంది మంచి ఏంది చెడు అని గ్రహించాలని చెప్పి కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున మీరు అందరు వచ్చారు, చాలా సంతోషం. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీకు ఎటువంటి ఇబ్బంది మీ పాస్ పుస్తకాలకు కానీ మీ రెవెన్యూకి సంబంధించిన ఉన్నా మన ఎంఆర్ఓ గారి దగ్గరికి పోండి. గ్రామాల్లో విఆర్ఓ విఆర్ఏ గతంలో ఉండే ఆ విఆర్ఏ వ్యవస్థను మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇప్పుడు కలెక్టర్ గారు అన్నట్టు జూన్లో మళ్ళీ ప్రతి గ్రామంలో మన రెవెన్యూ అధికారులు వస్తారు. మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో అక్కడనే నోట్ చేసుకుంటారు, అక్కడికక్కడే సమస్య పరిష్కారం చేస్తారు. కాదంటే ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్డీఓ ఆఫీసులో మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి సంతోషంగా ఉండండి, కడుపు నిండా సన్నబియ్యం తినండి, చేయి నిండా పని దొరుకుతుంది, రైతులను ఆదుకుంటాం, రేపు పిల్లలకు ఉద్యోగాలు కూడా ఇస్తాం, మంచి చదువులు చెప్పిస్తాం. మన ఊరు, మన పట్టణము, మన రాష్ట్రము సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుందాం. జై తెలంగాణ.